అందరికీ మీ శ్రమని, మీ గౌరవాన్ని తీసుకొని, మీ ప్రేమ తీసుకొని మాట్లాడు. ఫస్ట్ నిమిషం మీ అందరికీ వైజాగ్ నటనలో నేను ఓనామాలు దిద్దుకున్న ప్రాంతం ఇది. పోర్ట్లో నేను మన ఉత్తరాంధ్ర పాటలు నేర్చుకుంది మన వైజాగ్ నుంచే. ఏం పిల్లడో వెళ్దాం వస్తావా శ్రీకాకుళం చిట్టడవిలోనికి, బై బయ్యే బంగారు రమణమ్మ అబ్బాయి చెరువు కాడ. ఇది కళ, ఆట, పాట నాకు నా వైజాగ్ నేర్పించింది. ఆ రోజు ఇక్కడ నేర్చుకున్న పాటలే మీ గుండెల్లో నాకు పదిలమైన స్థానాన్ని ఇచ్చినాయి. వైజాగ్ నేర్పించిన పాఠాలు మిమ్మల్ని నన్ను ఇలా ఈ ముందు ఇలా నిలబెట్టినాయి. ఈరోజు వైజాగ్ నుంచే మన గాజువాక నుంచి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాను. ఇంతమంది స్ట్రైట్ పాయింట్ వద్దాం. వైజాగ్ కావాల్సింది వాడుకొని వదిలేసుకునే వ్యక్తులు కాదు, డబ్బులు పెట్టుబడి పెట్టి వాళ్ళ ఎదుగుదలకు వాడుకునే వ్యక్తులు కాదు. వైజాగ్ ఒక కాస్మోపాలిటన్ సిటీ. నిజంగా వైజాగ్ కానీ మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంసిద్ధంగా ఉన్న ప్రాంతం. అలాంటి ప్రాంతం నిజంగా వైజాగే మన రాజధాని అంటే నిజంగా చాలా అద్భుతంగా ఉండేది. మన రాజధాని కాకపోయినప్పటికీ రాజధాని కంటే చాలా బలమైన నగరం, రాజధాని కంటే సుందరమైన నగరం. నేను వైజాగ్ చూస్తున్నప్పుడల్లా నాకు ఒక కేప్ టౌన్ గుర్తొస్తుంది, సౌత్ ఆఫ్రికాలో. అలాంటి అద్భుతమైన నగరం. దీంట్లో ప్రత్యేకించి సౌత్కి వచ్చేటప్పటికి వైజాగ్ మనకు కావాల్సింది. నా భయం ఏంటంటే వైజాగ్కి బాధ్యత గల నాయకులు లేకపోతే ఈ రోజున ఒక చిన్నపాటి అందం, చిన్న గాలి, భవిష్యత్తులో మీకు అద్భుతాలు చేసేస్తాను. వీటన్నిటికంటే కూడా నేను చేయగలిగేది ముందుగా చందమామ పౌర్ణమి రోజున ఇంకా మన పౌర్ణమిని చూడగలుగుతున్నాం. మన కాలుష్యాన్ని కానీ వదిలేస్తే ఒకరోజు మనం పౌర్ణమిని కూడా చూడలేం. ఈ పచ్చటి పూలు కూడా పుయ్యం. వైజాగ్ కానీ బాధ్యత గల ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే, ఉదాహరణకి గంటా గారు కానీ ఒక్కొక్క నాయకులు, గంటా గారి పేరు కానీ అందరికీ చక్కటి గంటలు మోగుతాయి అంటే నాకు అర్థం కాదు. ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాలు అనేది అంటే మీరు చూడండి, వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు ప్రజారాజ్యం పార్టీలో మూడు వందల ఓట్లతోటి కోలా గురువులు గారు ఓడిపోతే పాపం తిప్పించుకునే రాజకీయాలు ఎంత నీచంగా తయారయ్యని చెప్పడానికి నేను ఈ రోజున ఇంతమంది పెద్దలు, ఆడపడుచులు, నాయకులు ఉన్నారు జనసేనకి. నేను గంపా గిరిధర్ గారిని అభ్యర్థిగా ప్రకటిస్తున్నాను, అందరూ బలంగా వచ్చారు. దీనికి కారణం, నేను ఫస్ట్ పార్టీలోకి వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరికి నాన్న నేను చాలా స్పష్టంగా చెప్పింది, టికెట్లు ఆశించి వస్తే జనసేన పార్టీలోకి రావద్దు. కానీ వైజాగ్ అభివృద్ధి కానీ, ఉత్తరాంధ్ర వెనకబాటుతనానికి కానీ, దక్షిణ నియోజకవర్గం అభివృద్ధికి కానీ మీరు రావాలి అనుకుంటే మనస్ఫూర్తిగా రండి. అంతేగాని టికెట్ ఆశించి వస్తే మటుకు మరి మా వాళ్ళు, మన జన సైనికులు ఏం ఆశించి వచ్చారు నా దగ్గరికి? ఈరోజు అందరూ ఏం ఆశించాలా, ఒక మార్పు కోసం వచ్చారు, ఒక సరికొత్త రాజకీయ తరం రావాలని వచ్చారు. ఎంత అద్భుతం అంటే ఒక్కొక్క ఆడపడుచుని కానీ, ఒక జన సైనికుడిని, నా అన్నదమ్ముల్ని, నా చెల్లెల్ని చూస్తుంటే, నా అక్కల్ని చూస్తుంటే ఏమీ ఆశించకుండా ఒక కొత్త తరం రావాలి అని చెప్పి అండగా నిలబడి ఈ రోజున ఎవరు బిర్యానీ ప్యాకెట్ ఇస్తే, సారాయి ప్యాకెట్ ఇస్తే వచ్చే పార్టీ కాదు ఇది.